Hi hello welcome to my channel Devansi vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి టీతో స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ ఉదయాన్నే ఏ పని చేయలేదన్నమాట. టీ పెట్టేసి ఫస్ట్ బయట ఊడ్చి వచ్చాను అనమాట. ఓన్లీ పొరకతో ఊడ్చేసి వచ్చాను. ఇంకా టీ తాగిన తర్వాత ఇల్లు మొత్తం నీట్గా ఇంకా బండలు అనేది తుడిచేసేయాలి. ఇంట్లో కూడా ఇంకా ఏం కొట్టలేదన్నమాట. కొంచెం హెడేక్గా ఉండింది అనేసి ఫస్ట్ టీ అయితే పెట్టేసుకొని బ్రష్ వేసేసి బయట ఒకటి ఊడ్చేసాను. అలా టీ అయిపోయింది, టీ తాగుతున్నాను. ఇంకా ఇల్లంతా ఊడ్చాలి అనమాట. చూస్తే ఏం చెత్త లేనట్టే ఉంది. ఇంకా కొడితే మాత్రం తెలుస్తుంది అనమాట. సోఫా మొత్తం ఇదిలించేసేసి, ఈరోజు స్కూల్ లేదు పిల్లలకి, మొహరం హాలిడే ఉండింది. తొలి ఏకాదశి పండగ కూడా ఉంది కదా. మాకైతే పండగ లేదు, మా అమ్మ వాళ్ళకు ఉంది. కానీ ఇక ఏం చేయలేదన్నమాట. పూజ కూడా చేయొద్దు అంటే ఈరోజు పూజ కూడా చేయలేదు. డైలీ పూజ చేస్తుండేను కదా, ఈరోజు పూజ చేయలేదన్నమాట. ఇంకా టీ అయితే తాగుతున్నాను కూర్చొని ప్రశాంతంగా. ఇంకా పిల్లలు అయితే లేవలేదన్నమాట, బాగా పడుకొని నిద్రపోతున్నారు. ఇంకా స్కూల్ లేదు కదా అని నేను కూడా లేపలేదు. స్కూల్ ఉందంటే సిక్స్ సిక్స్ థర్టీ లోపు లేపేస్తాను అనమాట. చదువుకునేది ఉందంటే ఫైవ్ థర్టీ సిక్స్కి అంతా లేపుతాను. ఇంకా చదువుకునేది ఏం లేదంటే సిక్స్ థర్టీ. ఇంకా స్కూల్ లేదు అంటే ఇంకా అసలు పట్టించుకోను అనమాట. సరేలే పడుకోనిలే అనేసి. ఇంకా ఇల్లంతా టీ తాగేసి ఇల్లంతా ఊడ్చాలి. సోఫా మొత్తం ఫస్ట్ ఇదిలించేసి ఇంక ఇల్లంతా ఊడ్చాలి. మీకు ఒకటి చూపిస్తాను ఇక్కడ. ఇది మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఎన్ని ఇవి బాగానే వచ్చాయన్నమాట. ట్వెల్వ్ ఏమో వచ్చాయి ఇవి క్లీనింగ్ చేసేటివి అనేసి. బట్టలు అనేది వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. టీ తాగేసి బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి ఇంకా ఇల్లంతా ఊడ్చి తుడిచేసరికి బట్టలు కూడా వాష్ అయిపోతాయి కదా అనేసి వేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇవైతే వేసేస్తున్నాను. ఎంతవరకు వర్క్ చేస్తాయి చూడాలి. అసలు నాకు తెలిసి వీటితో యూజ్ లేదనిపిస్తుంది. ఇవి కూడా చిన్నగా ఉన్నాయన్నమాట. వీడియో దాంట్లో మీషోలో చూస్తే కొంచెం లావుగా పెద్దగా కనిపించాయి, కానీ ఇంక ఇలా చిన్నగా ఉన్నాయన్నమాట ఇవి. సరేలే చూద్దాము, ఇంకా రిటర్న్ పెట్టాలి అనుకున్నాను. సరేలే ఏమోలే వన్ ట్వంటీ ఫైవ్ రూపీసే కదా చూద్దాం అనేసి, లేదు అంటే పిల్లలైనా ఆడుకుంటారులే అనేసి నేను ఇంకా అలానే పెట్టేశాను అనమాట. వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసాను. మా అమ్మాయి ఎప్పుడే లేచింది. ఇంక ఇక్కడ మా బాబుగాడు చూడండి ఏం రాశాడో చూపిస్తాను మీకు ఒకసారి. క్రికెట్ గురించి రాసుకున్నాడు అనమాట. క్రికెట్, కబడ్డీ ఏదేదో రాసుకున్నాడు. వాడే రాశాడనమాట పేర్లు కూడా. చిన్నోడు వాడి పేరు, వాళ్ళ ఫ్రెండ్స్, కెప్టెన్ అంట, వైస్ కెప్టెన్ అంట. నెక్స్ట్ డే స్కూల్ లేదు, ఈరోజు స్కూల్ లేదు కదా, స్కూల్ దగ్గర గ్రౌండ్ ఉంటుంది, అక్కడ వెళ్ళి ఆడుకోవాలని చెప్పేసి ముందు రోజే మాట్లాడుకుని అన్నీ ఇలా రాసుకొని తెచ్చుకున్నాడు. స్లిప్ వచ్చేసి ఇంకా చూపిస్తున్నాను అనమాట మీకు కూడా. ఇక్కడ చూడండి మా బాబు గారు రైటింగ్ చాలా బాగుంటుంది. మా అమ్మాయిది కూడా బాగుంటుంది, కానీ కొంచెం సన్నగా ఉంటుంది. తనది కూడా నీట్గానే ఉంటుంది.
రైటింగ్ అయితే బాగుంటుంది, మా వాడే రాసేసాడనమాట. ఇంకా చూడండి ఇల్లంతా ఊడ్చాను, తూడ్చాను, చాలా నీట్గా ఉండిందనమాట, ప్రశాంతంగా అనిపిస్తుంది. వంట చేసినా చేయకున్నా మాత్రం ఇల్లు మాత్రం నాకు నీట్గా ఉండాలన్నమాట. ఉదయం లేస్తేనే ఈ పనులన్నీ కావాలి. పిల్లలైతే ఇంకా అబ్బాయిలు ఇద్దరు ఇప్పుడిప్పుడే లేస్తున్నారు, లేచి ముచ్చట్లు పెట్టారనమాట ఇద్దరు. ఎయిట్ ఎయిట్ థర్టీ అయినా ఇంకా మంచం దిగి రాలేదు. ఫాస్ట్గానే బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాను అనమాట ఈరోజు, స్కూల్ లేకున్నా కూడా. ఇదిగోండి స్టవ్ పైన వచ్చేసి ఆలు ఉడకబెట్టేశాను. ఇంకా గిన్నెలో చపాతీ పిండి కలిపి పక్కన పెట్టేశాను అనమాట. ఆలుకు టమాటా ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని అలా ఇంకా అన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇల్లంతా నీట్గా ఉంది చూడండి ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా పూజ ఒక్కటే లేదు కానీ ఈరోజు ఇంకా ఒక ప్రయోగం చేయాలనేసి బియ్యం నానబెట్టాను, అది చేసిన తర్వాత చూపిస్తాను. పాసా ఫెయిలా అనేసి అది. ఇంకా శనగపప్పు నానబెట్టాను, ఎందుకంటే ఇంకా శనగబెల్ల పాయసం చేద్దాము, చాలా రోజులైందనమాట పాయసం చేద్దాం చేద్దాం అనుకుంటా. ఈరోజు ఎలాగో స్కూల్ లేదు, పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు, చేస్తే ఒక రెండు సార్లు అయినా తింటారులే అనేసి పప్పు నానబెట్టాను. ఇక్కడ ఒక ప్రయోగం చేయాలి అనేసి బియ్యం నానబెట్టాను అనమాట. ఇది చేసిన తర్వాత చూపిస్తాను మీకు ఒకసారి ఏం చేశాను ఏమో అనేసి. ఇంకా శనగపప్పు పాయసం టిఫిన్ తిన్న తర్వాత కొంచెం నిదానంగా చేద్దాంలని పప్పు అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా చపాతీ పిండి కలిపెట్టేసాను. ఆలు అయితే ఉడికిపోయాయి అనమాట. ఇంకా ఆలు దింపేసి కూరకైతే పెట్టేసేయాలి. కూర చేసి చపాతీ చేసేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా పిల్లలు బ్రష్ చేసేసరికి టిఫిన్ రెడీ అయిపోయిందనమాట. టిఫిన్ తినేసి తర్వాత ఇంకా రాసుకున్నారు. నైన్కి అలా స్టార్ట్ చేశారు. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయింది. పెద్దోడికి ఎక్కువ లేండి, వాడు సిక్స్త్ క్లాస్ కదా, వాడికి ఇంకా మ్యాథ్స్ అవి డైలీ ఓటీ టెస్ట్లు స్లిప్ టెస్ట్లు ఇలాంటివి ఉంటాయి కదా, వాటి కోసం ఆయన ప్రాక్టీస్ చేపిస్తుండే. ఇంకా మా చిన్నోనికి వచ్చేసి పాపకి వచ్చేసి హోంవర్కే ఉండే అనమాట. హోంవర్క్ ఇచ్చింది కూడా నేను చదివించి అడిగేసాను అనమాట. అది కూడా నేర్పిస్తాను, హోంవర్క్ ఒకటే కాదు, ఇంకా అది కూడా అయిపోయింది అనమాట. అంతా అయిపోయేసరికి పిల్లలది ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. చిన్నోంది పాప త్వరగా అయిపోయింది అనమాట, పెద్దోడిది ట్వెల్వ్ థర్టీ అలా అయింది. అప్పటికి ఇంకా నేర్పించేది ఉండే, నేనే చెప్పాను ఇంకా వదిలేసే చాలు ఈ రోజుకి, కావాలంటే సాయంత్రం చదువుకుంటాడు, ఇంకోసేపు ఆడుకోనిలే సండే కూడా నానేసి. కాకపోతే స్కూల్ వాళ్ళు గ్రూప్లో మెసేజ్ చేస్తూనే ఉంటారనమాట, టైం టు టైం పెడుతూనే ఉంటారు, చదవాలి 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 అనేసి. ఇంకా సండే రోజైనా కొద్దిసేపు రెస్ట్ తీసుకోకుంటే ఎట్లా అనేసి నేను వద్దని చెప్పేసాను అనమాట. ఇదిగోండి ఆలు అయితే చేసేసాను, కూర చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా చపాతీస్ అయితే కొన్ని రుద్దేశాను, ఇంకొన్ని రుద్దే ఉన్నాయి, ఇంకా ఫోర్ ఉన్నాయి అనమాట. పిల్లలు ఇంకా బ్రష్లు వేసి స్నానం అయితే చేస్తున్నారు ఒకటేసారి. ఇంకా నేను ఈవినింగ్ చేయించలేదు కదా, మోడం ఉండింది, వర్షం పడింది అనేసి సాయంత్రం ఏం చేయలేదు, ఓన్లీ కాలుమొహం కడుక్కున్నారు. ఇంకా నేను నాకు స్నానం చేయించాలని ఇష్టం అనమాట. మా ఆయనేమో మోడం ఉంది కదా రెండు పూటలు అవసరమా జలుబు చేస్తుంది అంటాడు. అక్కడ చల్ల నీళ్ళు ఏం కాదు, వేడి నీళ్ళే, గ్రీజర్ ఆన్ చేసుకుంటే సరిపోయాయి అనమాట అంతే. ఇంకా కాలుమొహం కడుక్కున్నారు ముందు రోజు సాయంత్రం అనేసి బ్రష్ వేసి ఒకటేసారి స్నానం చేసి రాపోండి అని చెప్పాను. అమ్మాయి అయితే స్నానం చేసి ఇక్కడ కూర్చోంది హాల్లో. ఇంకా పెద్దోడు చిన్నోడు ఇద్దరు ఉన్నారు, స్నానానికి వెళ్ళారనమాట. ఇంకా ఆలోపు పిల్లలు స్నానం చేసి వచ్చేలోపు మొత్తం చేసేసి హాల్లో పెట్టేశాను. ఇంకా తర్వాత అందరం కూర్చొని ఒకటేసారి తినేసాము. తిన్న తర్వాత ఉన్న సామాన్లన్నీ కడిగేసి పిల్లలు అనేది హోంవర్క్ స్టార్ట్ చేశారు.
పాపం పెద్దోడికి ఎక్కువ టైం పడుతుంది అనమాట, వాడికి రెస్ట్ ఉన్నట్టే లేదు. ఇంకా అక్కడికి ఒకసారి పాపం అనిపించి నేనే ఇంకా సండే రోజు ఎంతైనా ట్వెల్వ్ అవుతుంది, ట్వెల్వ్ వన్ అవుతుంది అనమాట ఒక్కొక్క రోజు. ఇంకా మా ఆయన ఉన్నాడంటే పట్టుకున్నాడంటే వదలడు అనమాట. ఇంకా నేను అడుస్తుంటాను, చాలే వదిలేసేయి, ఇంకా మైండ్ ప్రెజర్ అవుతుంది వాళ్ళకు, ఊరికే కొద్దిసేపు ఆడుకోనిలే మళ్ళీ సాయంత్రం రాసుకుంటారని చెప్పేస్తున్నాను. ఇంక వదిలేస్తాడనమాట. ఇంకా ట్వెల్వ్ థర్టీ వరకు చదువుకున్నాడు. మ్యాథ్స్ అనేది ప్రాక్టీస్ చేయించాడు అనమాట, ఎలా చేయాలి ఏంటి అనేసి. ఇంకా ఇదిగోండి చపాతీస్ అయితే చేసేసాను అన్నీ, ఇలా కాల్ చేసేయడమే. ఇంకా ఇంకా చపాతీ కాల్ చేసి అక్కడ పెట్టేస్తే తినేస్తారు. మా బాబుకి చిన్నోనికి ఆలు భలే ఇష్టం, ఎందుకో ఏమో కానీ దానిలో చికెన్ కూడా తినడు అసలు, చికెన్ ఎగ్ అది కూడా తినడు. ఆలు ఉత్త ముక్కలే తీసుకొని తింటాడు. మధ్యాహ్నం అదే అన్నాను, ఎందుకు నీకు ఆలు పిచ్చి అంటే అలిగినాడు. అలా అని కాదనింది, ఎందుకు ఆలు అంత ఇష్టం నీకు, చికెన్ కూడా తినవు కదా అంటే అప్పుడు వాడు లేదు మమ్మీ ఇష్టం అన్నాడు, అంతేగాని ఇంకేం మాట్లాడలేదు. అంత ఇష్టం అనమాట వాడి కోసమే ఆలు ఎప్పుడు చేసినా ఇంక ఎక్కువే చేస్తాను. ఉత్త ఆలు ముక్కలు ఒకటి వేసుకొని తింటాడు, గ్రేవీ ఏం లేదనమాట. గ్రేవీ వేసుకోడు, గ్రేవీ వేసుకుని అంతా వదిలేసి ఓన్లీ ముక్కల వరకే తింటాడు. మామూలుగా ఏదైనా కూర చేసినప్పుడు ఆ ముక్కలన్నీ పక్కన పెట్టి ఆ గ్రేవీతో తింటాడు. అంతా రివర్స్ అనమాట, అలా చేస్తాడు. ఇంకా త్రీ ఆలు ఉండే, ఇంకా ఆలు వరకు వేసాను. ఇంక ఇంట్లో క్యాబేజీ ఒక్కటి ఉంది. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి క్యాబేజీ ఫ్రై చేసి చపాతీ చేస్తాను. క్యాబేజీ కూర చేస్తే తినరు, ఫ్రై చేస్తే తింటారు. లేదంటే క్యాబేజీ ఎగ్ ఫ్రై చేసినా బాగా తింటారు. కాకపోతే చిన్నోడికి ఎగ్గు ఎందుకో పడట్లేదంట, ఇంకా ప్లెయిన్గా చేస్తే ఈసారి ఫ్రై చేస్తాను రోస్ట్ లాగా అనమాట. ఇదిగోండి అన్నీ చేసేసి ఇలా పెట్టేసుకున్నాము. నేను మా అమ్మ ఇద్దరం కలిసి కూర్చొని తింటున్నాము, పెద్దోడు చిన్నోడు. అందరూ వాళ్ళు ఎవరి ప్లేట్లు వాళ్ళు పెట్టుకున్నారు. నేను మా అమ్మాయి ఒకతే ఇంకా లేవలేక మన ఇద్దరం తిందాంరా అని చెప్పాను. ఎప్పుడైనా సరే మా అమ్మాయి దగ్గర కూర్చొని తింటాను. ఇద్దరం కలిసి కూర్చొని తినడం, తినిపించడం. నేను తినిపిస్తాను, మా పిల్లలు వద్దు మమ్మీ మేమే తింటాం అంటారు అనమాట. ఇంకా మొత్తం అయిపోయింది. తిన్న తర్వాత నైన్ కల్లా స్టార్ట్ చేశారు. ఇదిగోండి వచ్చేసి చిన్నోడిది చదువుకున్నవి రాసుకుంటున్నాడు. మమ్మీ నాకు చెప్పు మమ్మీ నేను రాసుకుంటానండి అని చెప్పాడు. యాంటోనిమ్స్ సినోనిమ్స్ ఇచ్చారనమాట ఫస్ట్ లెసన్లో ఇది. సరే చెప్పేస్తానులే అనేసి చెప్తున్నాను, తను రాసుకుంటున్నాడు. ఇంకా అమ్మాయి వచ్చేసి మ్యాథ్స్ ఇచ్చారు, సినోప్సిస్. ఇంకా తెలుగు బుక్ రీడింగ్ ఇచ్చారనమాట. బుక్ రీడింగ్ కాదు, పద్యం ఉంది, దాని భావం చదవాలి అంటే వాళ్ళ డాడీ ఎక్స్ప్లెయిన్ చేశారనమాట అది ఆల్రెడీ. ఇంకా చిన్న చిన్నవే, ఇంకా హోంవర్క్ అయితే ఎక్కువేమి ఇవ్వలేదు, లేదంటే స్కూల్ లేదంటే ఎక్కువే ఇస్తారనమాట. చూడండి ఇది మా బా చిన్నోంది రైటింగ్ వచ్చేసి చాలా బాగా రాస్తాడనమాట, నీట్గా రైటింగ్ అనేది. పెద్దోంది కూడా బాగానే ఉంటుంది, ఇంకొంచెం స్ట్రోక్స్ అవి ఇవ్వాలన్నమాట. అక్కడ నుంచి వాడు ఇక్కడికి వచ్చాడు కదా, ఇంకొంచెం రాయాలి. పాప కూడా బాగానే ఉంటుంది. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా.